వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓ నమశ్శివాయ అని కామెంట్ చేయండి గాలిలో పరిమళాలు హృదయంలో భక్తి మనసులో శాంతి ఈ కథ విన్నవారి జీవితలో సమస్త దుఃఖాలు తొలగిపోతాయి గోమాత స్వయంగా చెప్పిన ఈ పవిత్ర కథ మనల్ని జ్ఞానదీపంతో నడిపిస్తుంది ఈ కథ మీ హృదయాన్ని తాకి మీ కుటుంబంలోని సమస్యలను తొలగించే శక్తిని కలిగి ఉంది నమస్తే ప్రియమైన సోదరులు సోదరీమణులు హర హర మహాదేవ మీ మనస్సు ఈ కథలో లీనమై దివ్య జ్ఞానంతో నిండిపోవాలని కోరుకుంటూ ఈ కథను ప్రారంభిస్తున్నాను కానీ ఒక చిన్న విన్నపం గరుడ పురాణం చెప్పినట్లు ఏ కథనైనా మధ్యలో వదిలేస్తే అది పాపానికి కారణం అవుతుంది కాబట్టి ఈ కథను చివరి వరకు శ్రద్ధగా వినండి మీరు సనాతన ధర్మాన్ని గౌరవించేవారై శ్రీరా ముడిపై య భక్తి కలిగిన వారైతే ఇప్పుడే ఈ కథను ఇష్టపడండి మా ఈ చిన్న ప్రయత్నానికి మీ మద్దతు చూపించండి కామెంట్లో ఓన్ నమశ్శివాయ అని రాసి మీ భక్తిని చాటండి సరే ఇక ఆలస్యం లేకుండా ఈ హృదయాన్ని స్పర్శించే కథను ప్రారంభిద్దాం ఈ కథలో గోమాత మనుషులు చేసే ఏ పాపాలు వారిని దారిద్రం వైపు నడిపిస్తాయో చెప్పింది అంతేకాదు ఏ ముగ్గురు వ్యక్తుల వల్ల ఇంట్లో అశాంతి కష్టాలు తప్పవు కూడా వెల్లడించింది ఆ ముగ్గురు ఇంట్లో ఉంటే మహాలక్ష్మి ఆ ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడదు సోదరులు ఈ కథ చాలా పవిత్రమైనది హృదయాన్ని కదిలించేది కాబట్టి మీ మనసును ఈ దివ్య కథలో లీనం చేయండి చాలా కాలం క్రితం ఎనిమిది వేల సంవత్సరాల నాటి సంగతి కైలాస పర్వతంపై శివ ఆనందంగా విరాజిల్లారు ఆ చల్లని శాంతమైన వాతావరణంలో గాలిలో పరిమళాలు తేలుతున్నాయి పక్షుల కిలకిల నాదాలు దూరంగా జలపాతాల సవ్వడి అబ్బా ఆ దృశ్యం ఊహించుకుంటేనే మనసు పరవశిస్తుంది అప్పుడు పార్వతి దేవి శివుడిని చూస్తూ సున్నితమైన స్వరంతో అంది నాద ఎన్నాళ్లైంది మనం భూలోకంలో సంచరించినా మనసు అక్కడి సౌందర్యాన్ని చూడాలని తహతహలాడుతోంది ఈ రోజు అక్కడికి వెళ్దామా శివుడు మందహాసంతో ఉమా నీవు చెప్పింది నిజమే భూలోకలో ఏం జరుగుతుందో చూ అని అన్నారు ఆ క్షణంలోనే శివపార్వతులు భూలోకంలో అవతరించారు అక్కడ ఒక అందమైన తోటలో ఒక గొప్ప వృక్షం నీడలో కూర్చున్నారు చుట్టుపచ్చని గడ్డి ఆ గడ్డిపై ఆనందంగా మేస్తున్న గోవులు అప్పుడు ఆ గోవులో ఒక గోమాత నీటిలా స్వచ్ఛమైన హృదయంతో శివపార్వతుల వద్దకు వచ్చి నమస్కరించింది గోమాత వినయంగా అంది మీ దర్శనం పొందడం నా అదృష్టం నా మనసులో ఒక ప్రశ్న ఉంది మంది సాధువులను అడిగాను కాని సమాధానం దొరకలేదు దయచేసి నా సందేహాన్ని తీర్చండి శివుడు ఆప్యాయంగా గోమాతనీ ప్రశ్న ఏమిటి చెప్పు అన్నారు గోమాత అంది ప్రభువు మనుషులు ఏ పాపాల వల్ల దరిద్రంలోకి జారిపోతారు ఇంకా ఏ ముగ్గురు వ్యక్తుల వల్ల ఇల్లు నాశనమవుతుంది అసలు దరిద్రం ఐశ్వర్యం ఇవన్నీ కేవలం విధి వల్లనే వస్తాయా శివుడు చిరునవ్వుతో గోమాతనీ ప్రశ్నలు చాలా గొప్పవి విధి ఒక్కటే అన్ని నిర్ణయించదు మనిషి చేసే కర్మలు కూడా దీనికి కారణం నీకు సమాధానం ఒక కథ రూపంలో చెప్తాను శ్రద్ధగా విను అంటూ శివుడు కథను ఆరంభించారు ఎనిమిది వేల సంవత్సరాల క్రితం అవంతిపురం అనే అందమైన పట్టణంలో ఒక దయాలువైన వ్యాపారి ఉండేవాడు అతని పేరు విశ్వనాథ్ అతనికి ఇద్దరు కొడుకులు వీరభద్ర సుభద్ర ఇద్దరు తండ్రిలాగే సజ్జనులు నీతిమంతులు విశ్వనాథ్ తన కుటుంబంతో సుఖశాంతులతో జీవించాడు అతను తన కొడుకులకు ఘనంగా వివాహాలు చేశాడు ఇద్దరు కోడళ్లు లక్ష్మి సరస్వతి ఇంటి పనులను సమర్థవంతంగా నిర్వహించేవారు చిన్న కోడలు లక్ష్మి ఇంట్లోకి అడుగుపెట్టిన రోజు నుంచి ఆ ఇల్లు మహాలక్ష్మి స్వయంగా వచ్చినట్లు అయింది విశ్వనాథ్ వ్యాపారం రెట్టింపు వృద్ధి చెందింది ఇంట్లో ధనం ధాన్యం ఎప్పుడూ నిండుగా ఉండేవి ఆ ఇంటి వాతావరణం ఎంతో పవిత్రంగా శాంతిమేయంగా ఉండేది కొడుకులు కోడలు ఒకరినొకరు గౌరవించుకునేవారు ఏ పని చేయాలన్నా అందరూ కలిసి సలహాలు తీసుకునేవారు విశ్వనాథ్ వ్యాపారం రోజురోజుకు అభివృద్ధి చెందుతోంది ఒకరోజు విశ్వనాథ తన కొడుకులను కోడలను పిలిచి కుమారులారా నా వయస్సు మీద పడింది ఇక నాకు వ్యాపారం నడపడం కష్టంగా ఉంది ఈ బాధ్యతను మీరు తీసుకోండి అని అన్నాడు కొడుకులు తండ్రి మాటను గౌరవించి వ్యాపారాన్ని హుందాగా నడిపించారు విశ్వనాథ్ హాయిగా నిద్రపోయేవాడు తన కుటుంబం సుఖంగా ఉండడం చూసి కానీ సోదరులు మనిషి సుఖాన్ని చూసి ఈర్ష పడేవారు ఎప్పుడు ఉంటారు అవంతిపురంలోని కొందరు విశ్వనాథ్ ఐశ్వర్యాన్ని చూసి కుల్లుకునేవారు ఈ విశ్వనాథ్ ఎంత సుఖంగా ఉన్నాడో అతని వ్యాపారం రోజు పెరుగుతుంది ఇంట్లో ఏ గొడవ లేదు అని అనుకునేవారు ఈర్ష వారి మనసులో విష బీజాలను నాటింది శివుడు గోమాతతో అన్నారు గోమాత చెరువులో పెద్ద చేప చిన్న చేపలను చూసి భయపడి వాటిని మింగేయాలని చూస్తుంది అలాగే మనిషి కూడా ఇతరుల పురోగతిని చూసి వాటిని నాశనం చేయాలని ప్రయత్నిస్తాడు ఒక జ్ఞాని చెప్పినట్లు మనిషి తన దుఃఖంతో అంతగా బాధపడడు కానీ ఇతరుల సుఖాన్ని చూసి చాలా వేతపడతాడు ఈర్ష్యతో పట్టణంలోని కొందరు విశ్వనాథ్ కుటుంబం పై కుట్రలు పన్నారు వారు విశ్వనాథకుల గురువైన ధర్మశాస్త్రి వద్దకు వెళ్లి గురువుగారు మీరు ఇక్కడ కష్టజీవనం గడుపుతున్నారు కానీ మీ యజమాని విశ్వనాథ్ ఐశ్వర్యంతో జీవిస్తున్నాడు అతని కోడలు రుచికరమైన భోజనం వండుతున్నారు అతను సుఖంగా ఉన్నాడు మిమ్మల్ని ఎప్పుడైనా గౌరవంగా ఆహ్వానించాడా అని అన్నారు ధర్మశాస్త్రి మనసు కొంచెం కలత చెందింది నిజమే విశ్వనాథ చాలా కాలంగా నన్ను ఆహ్వానించలేదు అతను సుఖంగా ఉంటే నా జీవనం ఇలా ఎందుకు కష్టంగా ఉంది అని ఆలోచించాడు ఆ పట్టణస్థులు మరింత రెచ్చగొట్టారు గురువుగారు మీరు ఏదైనా చేయాలి విశ్వనాథ్ ఇంట్లో కొంచెం అశాంతి వస్తే అతను మిమ్మల్ని పూజల కోసం పిలుస్తాడు అప్పుడు మీకు దాన వస్తాయి అని అన్నారు ఈ మాటలు ధర్మశాస్త్రి మనసులో గూడు కట్టుకున్నాయి అతను తన గురువైన సదాశివాచార్యుల వద్దకు వెళ్లి గురుదేవా నా కుటుంబం ఆకలితో అలమటిస్తోంది విశ్వనాథ్ ఇంట్లో సమస్యలు లేకపోతే అతను నన్ను పూజలకు ఎలా పిలుస్తాడు నా జీవనం ఎలా గడుస్తుంది అని పోయాడు సదాశివాచార్యులు ధర్మశాస్త్రి మాటలు విని శిష్య విశ్వనాథ్ ఇంటి సుఖానికి కారణం అతని చిన్న కోడలు లక్ష్మి ఆమె ప్రతిరోజు విష్ణుమూర్తి మహాలక్ష్మిని భక్తితో పూజిస్తుంది ఆ దివ్య కృప వల్ల ఆ ఇల్లు సంపదతో నిండి ఉంది నీవు ఒక ఉపాయం చేయి విశ్వనాథ్ ఇంటికి వెళ్లి ఒక కంచు గిన్నె అడుగు ఆ గిన్నెను నీ ఇంట్లో ఉంచు కొద్ది రోజుల్లో వారి వ్యాపారంలో నష్టం ఇంట్లో కలహాలు మొదలవుతాయి అని చెప్పారు ధర్మశాస్త్రి సంతోషంగా ఇంటికి వచ్చి మరుసటి రోజు విశ్వనాథ్ ఇంటికి వెళ్లాడు విశ్వనాథ్ అతని చూసి గురువుగారు ఎంతో కాలం తర్వాత మీ దర్శనం అంతా క్షేమమేనా అని ఆనందంగా ఆహ్వానించాడు ధర్మశాస్త్రి అంతా బాగుంది ఇటుగా వస్తుంటే మిమ్మల్ని చూద్దామని వచ్చాను అంటూ కాసేపు మాటలు కలిపాడు తర్వాత విశ్వనాథ్ నీళ్లు తాగాలనిపిస్తోంది కంచు గిన్నెలో నీళ్లు తెమ్మను అన్నాడు విశ్వనాథ్ నవ్వుతూ సరే గురువుగారు అని లోపలికి వెళ్లాడు అప్పుడు లక్ష్మి ఆ గిన్నెను చూసి వాస్తు శాస్త్రం గురించి తెలిసిన ఆమె ఏదో తప్పు జరుగుతోందని గ్రహించింది ఆమె తండ్రి వద్దకు వెళ్లి తాతయ్య ఆ గిన్నె కాసేపు నాకు ఇవ్వండి తిరిగా ఇస్తాను అని అడిగింది విశ్వనాథ్ ఆ గిన్నెను ఇచ్చాడు లక్ష్మి ఆ గిన్నెలోని నీళ్లను తీసుకెళ్లి గోమాతకు తాగించింది తర్వాత కొత్త నీళ్లు నింపి గిన్నెలు తండ్రికి ఇచ్చింది విశ్వనాథ్ ఆ నీళ్లను ధర్మశాస్త్రికి ఇచ్చాడు నీళ్లు తాగిన తర్వాత ధర్మశాస్త్రి విశ్వనాథ్ ఈ కంచు గిన్నె చాలా బాగుంది దీన్ని నాకు ఇస్తావా అని అడిగాడు విశ్వనాథ నవ్వుతూ ఇంత చిన్న విషయమా తీసుకెళ్ళండి అన్నాడు ధర్మశాస్త్రి ఆ గిన్నెను తీసుకుని ఇంటికి వచ్చి ఇప్పుడు విశ్వనాథ్ ఇల్లు నాశనమవుతుంది అతను నన్ను తప్పక పిలుస్తాడు అని సంతోషించాడు కాని ఇరవై రోజులు గడిచిన నుంచి ఎలాంటి సమాచారం రాలేదు ధర్మశాస్త్రి నిరాశతో మళ్లీ సదాశివాచార్యుల వద్దకు వెళ్లాడు గురుదేవా నీవు చెప్పినట్లే గిన్నె తెచ్చాను కాని విశ్వనాథ్ ఇల్లు ఇంకా సుఖంగానే ఉంది అని అన్నాడు సదాశివాచార్యులు దివ్య దృష్టితో చూసి లక్ష్మి చాలా తెలివైన స్త్రీ ఆమె ఆ గిన్నెలోని నీళ్లను గోమాతకు తాగించింది అందుకే నీ పన్నాగం విఫలమైంది ఇప్పుడు విశ్వనాథ్ ఇంటి గోమాతను అడుగు గోమాత లక్ష్మి స్వరూపం ఆమెలేని ఇంట్లో సుఖం ఉండదు అని చెప్పారు ధర్మశాస్త్రి ఉత్సాహంగా మరుసటి రోజు విశ్వనాథ్ ఇంటికి వెళ్లాడు విశ్వనాథ్ అతని ఆధారంగా ఆహ్వానించి భోజనం పెట్టాడు తర్వాత ధర్మశాస్త్రి దీనంగా విశ్వనాథ్ నా మాత పాలు ఇవ్వడం మానేసింది నా పిల్లలకు పాలు అవసరం నీ గోమాతను నాకు ఇస్తావా అని అడిగాడు విశ్వనాథ్ ఇది గో దానం చేస్తే నాకు గొప్ప ఫలితం లభిస్తుంది అని అనుకుని గోమాతను తీసుకెళ్లడానికి వెళ్లాడు అప్పుడు లక్ష్మి తాతయ్య అగోమాతను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగింది విశ్వనాథ్ గురువుగారికి ఇస్తున్నాను బిడ్డవారి గోమాత పాలు ఇవ్వడం లేదట అన్నాడు లక్ష్మి తెలివిగా కాసేపు ఆగండి తాతయ్య అని ఒక గిన్నెలో పసుపు చందనం కలిపి ఆ మిశ్రమాన్ని గోమాత కొమ్ములపై పూసింది మిగిలిన మిశ్రమాన్ని ఇంటి దేవాలయం దగ్గర ఉంచింది ఇప్పుడు ఇవ్వండి తాతయ్య అని అంది విశ్వనాథ గోమాతను ధర్మశాస్త్రికి ఇచ్చాడు ధర్మశాస్త్రి గోమాతను తీసుకెళ్లి ఇప్పుడు విశ్వనాథ్ ఇల్లు ఖచ్చితంగా నాశనం అవుతుంది అని సంతోషించాడు కానీ రోజులు గడుస్తున్న విశ్వనాథ్ నుంచి ఎలాంటి ఆహ్వానం రాలేదు అతను మళ్లీ సదాశివాచార్యుల వద్దకు వెళ్లి గురుదేవా గోమాతను తెచ్చాను కాని విశ్వనాథ్ ఇంకా సుఖంగానే ఉన్నాడు అన్నాడు సదాశివాచార్యులు శిష్య లక్ష్మిని కుట్రను గ్రహించింది ఆమె గోమాత కొమ్ములపై పూసిన పసుపు చందన మిశ్రమాన్ని దేవాలయం దగ్గర ఉంచింది అందుకే వారి సుఖం అలాగే ఉంది ఇప్పుడు ఆ మిశ్రమం ఉన్న గిన్నెను తెమ్మను అన్నారు ధర్మశాస్త్రి విశ్వనాథ్ ఇంటికి వెళ్లి ఆ గిన్నెను అడిగాడు లక్ష్మి ఇంతకు ముందే అనుమానించి ఆ గిన్నెలోని పాత మిశ్రమాన్ని తొలగించి కొత్త మిశ్రమం నింపింది విశ్వనాథ్ ఆ గిన్నెను ధర్మశాస్త్రికి ఇచ్చాడు ధర్మశాస్త్రి ఇప్పుడైనా విశ్వనాథ్ ఇల్లు నాశనం అవుతుంది అని ఆనందించాడు కాని నెలలు గడిచిన విశ్వనాథ్ ఇల్లు మరింత సంపన్నమైంది ధర్మశాస్త్రి నిరాశతో సదాశివాచార్యుల వద్దకు వెళ్లి గురుదేవా నా ప్రయత్నాలని విఫలమయ్యాయి అన్నాడు సదాశివాచార్యులు శిష్యలక్ష్మి చాలా తెలివైన స్త్రీ ఆమె ఉన్నంత వరకు నీవు విశ్వనాథ్ ఇంటిని ఏమీ చేయలేవు ఆమెను ఇంటి నుంచి తొలగించు అన్నారు ధర్మశాస్త్రి ఒక పథకం వేశాడు మరుసటి రోజు అతను విశ్వనాథ ఇంటికి వెళ్లి గంభీరంగా విశ్వనాథ్ నీ ఇంటిపై గొప్ప సంకట ముంచుకొస్తోంది నీ చిన్న కోడలు వల్ల నీ కుటుంబం నాశనమవుతుంది ఆమెను వెంటనే ఇంటి నుంచి తొలగించు అన్నాడు విశ్వనాథ్ మొదట నమ్మలేదు కానీ ధర్మశాస్త్రి పదే పదే చెప్పడంతో అతను గందగోళంలో పడ్డాడు అతను లక్ష్మీని పిలిచి దుఃఖంతో బిడ్డ నీవల్ల మా ఇంటికి సంకటమస్తోంది నీవు ఈ ఇంటిని వదిలి వెళ్ళాలి అన్నాడు లక్ష్మి షాక్ అయింది కానీ ఆమె ధర్మశాస్త్రి కుట్రను గ్రహించింది నమరంగా సరే తాతయ్య మీ ఆజ్ఞ ప్రకారం వెళ్తాను అని అంది అప్పుడు ఆమె భర్త సుభద్ర గుండెలు పగలేలా ఆవేదనతో తండ్రి నా భార్యకు ఈ ఇంట్లో చోటు లేకపోతే నాకు లేదు నేను ఆమెతో వెళ్తాను అన్నాడు సుభద్ర లక్ష్మి ఇద్దరు ఒక సమీప పట్టణంలో చిన్న గుడిసెలో జీవనం సాగించారు సుభద్ర చాలా కష్టపడి చిన్న వ్యాపారం ప్రారంభించాడు అతని పట్టుదల వల్ల ఆ వ్యాపారం అభివృద్ధి చెందింది కొన్ని సంవత్సరాలు వారు సంపన్నులై సొంత ఇంటిని కొనుగోలు చేశారు కాని విశ్వనాథ్ ఇంట్లో మాత్రం అంతా తలకిందులైంది ధర్మశాస్త్రి కుట్రల వల్ల ఇంట్లో కలహాలు మొదలయ్యాయి పెద్ద కొడుకు వీరభద్ర దుర్మార్గంలో పడి డబ్బులు వృధా చేశాడు ధర్మశాస్త్రి పూజల పేరుతో విశ్వనాథ డబ్బును కొట్టేశాడు వ్యాపారం పూర్తిగా నాశనమైంది ఇంట్లో తిండికి కూడా దిక్కులేదు పట్టణస్థులు విశ్వనాథ దుస్థితిని చూసి ఎగతాళి చేసేవారు విశ్వనాథ్ ఆత్మహత్య చేసుకోవాలని నదివైపు వెళ్లాడు దారిలో ఒక తేజస్వి సాధువు కనిపించాడు అతని ముఖంపై దివ్యకాంతి నుదుటిపై చందన తిలకం పొడవైన జడలు విశ్వనాథ్ అతని ప్రణమిల్లాడు సాధువు విశ్వనాథ్ నీవు ఎందుకు ఇంత దుఃఖంలో ఉన్నావు అని అడిగాడు విశ్వనాథ్ తన కష్టాలను వివరించాడు సాధువు విశ్వనాథ్ నీ దుఃఖాలు లక్ష్మిని ఇంటి నుంచి తొలగించిన రోజు నుంచి మొదలయ్యాయి సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం ఆమె భక్తి పూజల వల్లని ఇల్లు సంపదతో నిండి ఉండేది అనడు విశ్వనాథ్ తన తప్పును గ్రహించి వెంటనే పట్టణంలోని సుభద్ర ఇంటికి వెళ్లాడు లక్ష్మి ముందు చేతులు జోడించి బిడ్డ నన్ను క్షమించు ధర్మశాస్త్రి మాటలు నమ్మి నిన్ను ఇంటి నుంచి తొలగించు ాను నీవు మా ఇంటి లక్ష్మివి నీవు ఉన్నంతకాలం మా ఇల్లు సుఖశాంతులతో ఉంది అని కన్నీళ్లతో అన్నాడు లక్ష్మి నవ్వుతూ తాతయ్య చింతించకండి ఈ ఇల్లు నాది ఆ ఇల్లు కూడా నాదే నేను తిరగ వస్తాను అని అంది ఆమె సుభద్రతో కలిసి ఇంటికి తిరిగి వచ్చింది కొన్ని రోజుల్లోనే విశ్వనాథ వ్యాపారం మళ్ళీ ఊపందుకుంది ఇల్లు సంతోషంతో నిండిపోయింది శివుడు గోమాతతో గోమాత ఇప్పుడు నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను ఏ ఇంట్లో ఈ ముగ్గురి మాటలు వింటారు ఆ ఇల్లు నాశనమవుతుంది మొదటిది అహంకారం దుష్ట స్వభావం ఉన్న వ్యక్తి రెండవది లోభం కుటిలత్వం అనైతికత ఉన్న స్త్రీ మూడవది బయటి వ్యక్తుల మాటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు ఇలాంటి వారి మాటలు వినడం వల్ల ఇల్లు నాశనమవుతుంది శివుడు మళ్ళీ అన్నారు గోమాతని రెండవ ప్రశ్న మనిషి ఏ పాపాల వల్ల దరిద్రుడవుతాడు భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లు మనిషి తన వివేకం కష్టపడే శక్తి బుద్ధి ఉద్యమంపై సందేహించకూడదు సత్యం ధర్మ మార్గంలో నడిచి నిరంతరం కర్మ చేయాలి అసత్యాన్ని ఆశ్రయించేవారు తమపై నమ్మకం కోల్పోయేవారు ఎప్పటికీ విజయం సాధించలేరు నిరంతర ప్రయత్నం నమ్మకంతో ఉన్నవాడు దరిద్రం నుంచి బయటపడతాడు గోమాత ఆనందంతో ప్రభువు ఈ కథ విని నా హృదయం ధన్యమైంది అని అంది సోదరులు ఈ కథ మనకు నీతి ధర్మం వివేకం యొక్క గొప్పతన అన్ని నేర్పుతుంది మీ ఆలోచనలను కామెంట్లో తప్పక రాయండి ఇక ముందుకు వెళ్తే ఈ కథ మనకు ప్రతిపత్తి బంధం యొక్క పవిత్రతను తెలియజేస్తుంది ఈ బంధం ప్రేమ విశ్వాసం బాధ్యతల సమ్మేళనం కానీ ఈ బంధంలో దూరం వస్తే అది దుఃఖం పశ్చాత్తాపాన్ని మాత్రమే తెస్తుంది ఈ కథ తమ జీవిత భాగస్వామిని గౌరవించని వారికి ఒక హెచ్చరిక కొన్ని స్త్రీలు తమ భర్తలను రాత్రి సమయంలో దూరం చేస్తారు రకరకాల అడ్డంకులు సృష్టిస్తారు ఇలాంటి చర్యలు కేవలం వారి బంధాన్ని మాత్రమే కాదు వారి జీవితాన్ని కూడా నాశనం చేస్తాయి అలాంటి స్త్రీలు తర్వాత పశ్చాత్తాప పడతారు కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోతుంది ఇప్పుడు ఈ ప్రశ్నను ఒక కథ ద్వారా అర్థం చేసుకుందాం పతిపత్ని ఒకే మంచంపై నిద్రించడం ఎందుకు ముఖ్యం ఈ కథ మనకు దీనికి సమాధానం ఇస్తుంది చాలా కాలం క్రితం మధురపురం అనే పట్టణం దగ్గర ఒక దట్టమైన అడవి ఉండేది అడవి మధ్యలో ఒక అందమైన చెరువు ఆ చెరువు నీళ్లు అంత స్వచ్ఛంగా ఉండేది ఆకాశం అందులో ప్రతిబింబించేది చెరువు చుట్టూ చిన్న చిన్న చెట్లు పక్షుల కిలకిల నాదాలు ఆ చెరువు ఒడ్డున ఒక చిన్న మట్టి గుడిసెలో రాఘవ అనే రైతు అతని భార్య సుమతి ఇద్దరు పిల్లలతో నివసించాడు సుమతి తన అందంతో పట్టణంలో ప్రసిద్ధి చెందింది ఆమె అందం చూసిన ఎవరైనా మంత్రముగ్ధులయ్యేవారు ఒకరోజు రాత్రి సూర్యుడు అస్తమించాక ఆకాశంలో నక్షత్రాలు మినుగులాడుతున్నాయి గ్రామం మొత్తం నిద్రలో మునిగిపోయింది కాని రాఘవ మాత్రం ఇంటి నుంచి రహస్యంగా బయటకు వచ్చి అడవివైపు నడిచాడు అతని ముఖంపై ఒక వింత ఆనందం గుండెల్లో ఏదో ఊహలు తాకిడి అడవిలోని దట్టమైన చెట్ల మధ్య నుంచి నడుస్తూ చెరువు దగ్గర ఒక చిన్న గుడిసె వద్దకు చేరుకున్నాడు అక్కడ ఒక స్త్రీ నీలిమ అతని కోసం నిలబడి ఉంది నీలిమను చూడగానే రాఘవ ముఖంలో చిరునవ్వు నీలిమ కొంచెం కోపంగా స్వామి ఈరోజు ఎందుకు ఇంత ఆలస్యం గంటసేపు నీకోసం ఎదురు చూశాను నీవు రావు అనుకుని వెళ్లబోతుంటే నీ అడుగుల సవ్వడి వినిపించింది అని అంది రాఘవ నవ్వుతూ ప్రియ ఈరోజు సుమతికి నిద్ర పట్టలేదు ఆమెను నిద్రపుచ్చటలో ఆలస్యమైంది ఆమె గాఢ నిద్రలోకి జారుకున్నాక నీ వద్దకు వచ్చాను అన్నాడు నీలిమ సరే స్వామి ఇక లోపలికి రా తెల్లవారుక ముందే మనం ఇళ్లకు చేరుకోవాలి అని అంది వారిద్దరూ గుడిసెలోకి వెళ్లారు ఆ రాత్రి వారు తమ కల్పిత ఆనందంలో మునిగిపోయారు కానీ సోదరులు రాఘవ సుమతిని మోసం చేస్తున్నాడు నీలిమ కూడా తన భర్తను వంచించి రాఘవతో ఈ రహస్య సంబంధం నడిపింది పతిపత్ని మధ్య భావోద్వేగ శారీరక దూరం వస్తే ఆ బంధం క్రమంగా చెదిరిపోతుంది ఇది వారి జీవితాన్ని మాత్రమే కాదు వారి పిల్లలను సమాజాన్ని కూడా ప్రభావితం చేస్తుంది రాఘవ నీలిమ ఇద్దరు తమ జీవిత భాగస్వాములను మోసం చేస్తూ ఈ అనైతిక సంబంధంలో మునిగిపోయారు ఈ కథ ఇంద్రలోకంలో కూడా చర్చనీయాంశమైంది ఒకరోజు గరుడ మహారాజు తన భారీ రెక్కలతో ఆకాశంలో ఎగురుతూ నారాయణ నారాయణ అని జపిస్తూ ఇంద్రలోకంలోకి ప్రవేశించాడు దేవరాజు ఇంద్రుడిని ప్రణమిల్లి దేవరాజా భూలోకంలో ఒక వింత దృశ్యం చూశాను నా మనసులో సందేహాలు మొలకెత్తాయి దయచేసి నా ప్రశ్నలకు సమాధానం చెప్పు అన్నాడు ఇంద్రుడు గరుడ నీవు ఎందుకు ఇంత వ్యాకులంగా ఉన్నావు ఏం జరిగింది నిస్సాంకోచంగా చెప్పు అన్నాడు గరుడ దేవరాజా భూలోకంలో ఒక స్త్రీ తన భర్త పిల్లలను మోసం చేసి రాత్రి అడవిలోని ఒక గుడిసె వద్దకు వెళ్ళింది అక్కడ ఒక పురుషుడిని కలిసింది ఆ పురుషుడు కూడా తన భార్య పిల్లలను వంచించి ఆ స్త్రీతో అనైతిక సంబంధం పెట్టుకున్నాడు ఈ దృశ్యం చూసిన మనసు కలత చెందింది ఇలాంటి చర్యలకు ఫలితం ఏమిటి ఇది కలియుగ ప్రభావమా లేక మానవ మనస్సు యొక్క వక్రత్వమా ఇంద్రుడు శాంతంగా గరుడ ఇది కలియుగం ఈ యుగంలో మనుషులు తమ ఇచ్ఛలకు వాంచలకు లొంగిపోతారు ఇది వారి పతనానికి కారణం నీ ప్రశ్నలకు ఒక కథ ద్వారా సమాధానం చెబుతాను శ్రద్ధగా విను అన్నాడు సృజన విషయం అని పట్టణంలో సుభాష్ అనే సంపన్న వ్యాపారి ఉండేవాడు అతను రైతుల నుంచి తక్కువ ధరకు ధాన్యం కొని ఎక్కువ ధరకు వ్యాపారులకు అమ్మేవాడు అతని సంపద రోజు రోజుకు పెరిగింది సుభాష్కు అమననే ఒకే ఒక కొడుకు అతని భార్య శృతి ఆమెను చాలా గారాబంగా పెంచారు కానీ అతిగా స్వేచ్ఛ ఇవ్వడం వల్ల అనం దుర్మార్గంలో పడ్డాడు జూదం మద్యం వేశ్య గృహాలకు అలవాటు పడ్డాడు అతను తండ్రి సంపాదనను వృధా చేయడం మొదలు పెట్టాడు సుభాష్ శృతి అతని సరిదిద్దడానికి చాలా ప్రయత్నించారు కాని అమన్ వారి మాటలను పట్టించుకోలేదు సుభాష్ ఆలోచించాడు అమన్ వివాహం చేస్తే అతను సరిదిద్దబడతాడు అతను నిర్మల అనే అందమైన గుణవంతమైన అమ్మాయితో అమన్ వివాహం జరిపించాడు నిర్మల అందం గుణాలు ఆమెను ఆకర్షించాయి అతను వేశ్య గృహాలకు వెళ్లడం మానేశాడు కొంతకాలం అంతా बागा ने सागिंदी కానీ సుభాష్ శృతి వృద్ధాప్యలో మరణించారు అమన్ పై మార్గదర్శనం చేసేవారు లేకపోయారు అతని జూదపు అలవాటు మళ్లీ మొదలైంది కొన్ని సంవత్సరాలు అతను తండ్రి సంపాదనంతా జూదంలో కోల్పోయాడు ఇంట్లో ఒక కాసు లేదు ఒకరోజు నిర్మల స్వామి ఇంట్లో తినడానికి ఏమీ లేదు ఏదైనా పని చూసుకోండి అని అంది కానీ అమన్ కు ఎలాంటి నైపుణ్యం లేదు అతను తన జీవితాన్ని జూదం దుర్గేశనాలు వృధా చేశాడు అతని ఇద్దరు పిల్లలు వివాహ వయసులో ఉన్నారు కానీ వారి వివాహాలకు డబ్బు లేదు అమన్ నిరాశలో మునిగిపోయాడు ఒకరోజు అతను నిర్మల వద్దకు వచ్చి తన ఇచ్చల గురించి మాట్లాడాడు నిర్మల గంభీరంగా స్వామి జీవితలో అసలైన సుఖం ఆమన్ లేదు ఇతరులకు సహాయం చేయడం నీతిగా జీవించడంలో ఉంది నీవు నీ ఇచ్చలకు బానిసై ఈ స్థితికి చేరావు అని అంది నిర్మల స్వామి మనుషులు చేసే మూడు పెద్ద తప్పులు గురించి చెప్తాను మొదటిది విద్య నైపుణ్యాలను నిర్లక్ష్యం చేయడం రెండవది పనిని వాయిదా వేయడం మూడవది దుష్ట సాంగత్యం నీవు ఈ మూడు తప్పులు చేశావు అందుకే ఈ స్థితిలో ఉన్నావు అని అంది అమన్ తన తప్పులను గ్రహించాడు కాని ఇప్పుడు పశ్చాత్తాపం తప్ప ఏమీ లేదు నిర్మల స్వామి మన వయస్సు ఇప్పుడు ఆధ్యాత్మికత వైపు సాగాలి భగవంతుని సేవలో జీవితాన్ని అర్పించాలి అని అంది కొన్ని రోజుల తర్వాత నిర్మలకు ఒక వృద్ధ స్త్రీ కలిసింది ఆమె బిడ్డనా సంపదంతా నీకు ఇస్తాను మీ కుటుంబంలో నన్ను చేర్చుకో అని అంది నిర్మల ఆమెను స్వీకరించింది ఆ సంపదతో వారి పిల్లల వివాహాలు జరిగాయి ఇల్లు మళ్లీ సంతోషంతో నిండిపోయింది కానీ అమన్ మళ్లీ దుర్మార్గంలో పడ్డాడు నిర్మలతో దూరం వల్ల అతను మరో స్త్రీ ప్రభావంలో పడ్డాడు రాత్రులు ఆమె వద్దకు వెళ్లేవాడు ఇది అతని నాశనానికి దారి తీసింది ఇంద్రుడు గరుడ ఈ కథ మనకు ఒక గొప్ప పాయం నేర్పుతుంది పతిపత్ని బంధంలో సమతుల్యత ఉండాలి నిర్మల ఆమన్ను పూర్తిగా విడిచిపెట్టడం సరైనది కాదు స్త్రీలు తమ భర్తలను సరిదిద్దడానికి ఓపిక ప్రేమ తెలివి ఉపయోగించాలి అన్నడు సోదరులు ఈ కథ మనకు మూడు పాఠాలు నేర్పుతుంది మొదటిది పతిపత్ని ఒకే మంచంపై నిద్రించడం వల్ల భావోద్వేగ శారీరక సాన్నిహిత్యం బలపడుతుంది రెండవది ఓపిక తెలివితో భర్తను సరిదిద్దాలి మూడవది కుటుంబ బాధ్యతలను ఎప్పుడు ముందు ఉంచాలి ఈ కథ మన హృదయాలను తాకి మన జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రేరేపిస్తుంది మీ ఆలోచనలను కామెంట్లో రాయండి ఈ కథ మీకు నచ్చితే దయచేసి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి ఒక లైక్ కొట్టి మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమశివాయ అని కామెంట్ చేయండి